సినిమాలో నటించండి రాజకీయాల్లో నటించకండి ప్లీజ్ అంటూ పవన్ కళ్యాణ్ కు చురకలు అంటించారు ముద్రగడ పద్మనాభం పశ్చిమ గోదావరి తాడేపల్లి గూడెంలో కాపు ఆత్మీయ సమావేశంలో ముద్రగడ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాలో నటించండి రాజకీయాల్లో నటించి యువతను పాడు చేసుకోకండి అని కోరారు అధికారంలోకి వస్తే స్వచ్ఛమైన నీరు అందిస్తామని చెప్పకుండా స్వచ్ఛమైన సారా అందిస్తామంటున్నారు పవన్ కళ్యాణ్ తాడపల్లి గూడెం నుంచి పోటీ చేసి ఉంటే బాగుంటుందని సూచించారు ఈ కోపాలు ఉద్రేకాలు పౌరుషాలు ఆ రోజు తమని హైదరాబాద్ అవమానించినప్పుడు ఏమైపోయాయి అడుగుతా ఉన్నాను ఏమైపోయాయి అవమానించినవి వారింటికి తిన్నాకి వెళ్తారా ఓహో ఏమి రాజకీయం అండి ఏమి నటనండి సినిమాలు నటించండి రాజకీయాలు నటించకండి పవన్ గారు రాజకీయాలు నటించి యూత్ పాటు చేయకండి ప్రజలకు పాటు చేయకండి బాబయ్య మీకు నమస్కారం పెడతా ఉన్నాను రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నామండి రోజు ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు మీరు ఎక్కడో డబ్బుల నుంచి వచ్చేసి నెలలకు సంవత్సరం వచ్చేసేసి సేవ చేస్తారా అసలు ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ అవ్వార శైలి ఉందన్నయ్య ఓకట్లేదన్నయ్య రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ వ్యూహం ఏంటో తెలియట్లేదన్నయ్యా చంద్రబాబు నాయుడు గారు లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మొన్న చెప్పారండి దానికి మళ్ళీ కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారు కాపుల్ని చట్టగా కొనేయండి కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి జనరల్ మేనేజర్ మార్కెటింగ్ మేనేజర్ ఇచ్చేసారనయ్యా ఇది మన ఎమ్మెల్యే కోసం అయ్యా మా పిటాపు పెద్దలు చెప్తుంటారు సార్ ఆయన ఆయన లక్ష ఓట్లు మెజారిటీ కాదటండి మూడు లక్షల ఓట్లు గెలుస్తారట ఇంకొకరికి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారటండి ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు వాళ్ళు స్వచ్ఛమైన మనుషులు స్వచ్ఛమైన హీరో ప్రజలు మాత్రం అవినీతి పనులు అమ్ముడైపోయే మనుషులు ఇంకోటి అయ్యా ఎమ్మెల్యే అయితే ఇల్లు కట్టిస్తాను ఇళ్ల తోల ఇస్తాను సిమెంట్ రోడ్లు వేస్తాను మడి కట్టిస్తాను ఇంకోటి చెప్పాలా స్వచ్ఛమైన నీరు ఇస్తాను చెప్పాలా మీరు చెప్పట్లేదండి అయ్యా స్వచ్ఛమైన సారా నేను అధికారం వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు తెస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా